రాష్ట్రంలో వరద నష్టం అంచనాకు కేంద్ర బృందం రాష్ట్రానికి వచ్చింది. నేడు రేపు రాష్ట్రంలో పర్యటించనుంది. కృష్ణా, ఎన్టీఆర్, గుంటూరు, బాపట్ల జిల్లాల్లో నష్టం అంచనా వేయనుంది. రెండు బృందాలుగా జిల్లాల్లో కేంద్ర బృందం పరిశీలన చేయనుంది. తాడేపల్లిలోని విపత్తు నిర్వహణ సంస్థ కార్యాలయంలో ఇంజనీర్ ఇన్ చీఫ్ వెంకటేశ్వరరావు కేంద్ర బృందానికి వరద వచ్చిన పరిస్థితిని వివరించారు. అనంతరం అన్ని శాఖల ఉన్నతాధికారులతో కేంద్ర బృందం సమావేశమైంది. కేంద్ర బృందం పర్యటించేలోగా గృహ నష్టం అంచనా పూర్తి కావాలని కలెక్టర్లకు ఆర్పీ సిసోడియా ఆదేశాలు జారీ చేశారు. కేంద్ర హోంశాఖ సంయుక్త కార్యదర్శి అనిల్ సుబ్రహ్మణ్యం నేతృత్వంలోని ఆరుగురు సభ్యులతో కూడిన బృందం రాష్ట్రంలో పర్యటిస్తుంది.
That on one hand we have the monsoon conditions prevailing. On the other hand we have deep depressions forming almost on a continuous basis in Bay of Bengal. Whenever a deep depression is formed in Bay of Bengal, it, it covers southwest side of the area with rains and winds. And ours happens to be, Andhra Pradesh happens to be in this, in all these three depressions which were formed, which eventually made a landfall somewhere in Orissa. But the impact in terms of huge rains was here. Not only that, as per the predictions of I M D, in the beginning of the monsoon season, the, uh, the predictions were that this year the monsoon is going to be above normal. And this uh, prediction came out to be true. In case of Andhra Pradesh, we uh, received more rainfall than what is uh, the normal. In, uh, in these uh, five days, that is thirty-first to third, thirtieth to thirtieth August to third of September.
ఒక బృందం మధ్యాహ్నం పన్నెండున్నర నుంచి ఐదున్నర వరకు కృష్ణా జిల్లాలోని వరద ప్రభావిత ప్రాంతాల్లో పర్యటించనుంది. రెండో బృందం బాపట్ల జిల్లాలోని కొల్లూరు, వేమూరు, రేపల్లె, చెరుకుపల్లి మండలాల పరిధిలో పర్యటించనున్నారు. మధ్యాహ్నం యనమల కుదురులో గ్రామీణ నీటి సరఫరా స్కీమును బృందం పరిశీలించనుంది. అనంతరం అక్కడి నుండి పెద్దపులిపాకలోని దెబ్బతిన్న ఇల్లు, ఉద్యానవనం పంటలు పరిశీలన, చోడవరంలో దెబ్బతిన్న పంటలు పరిశీలించనుంది. అనంతరం దెబ్బతిన్న రొయ్యూరు కంకిపాడు రోడ్డు పరిశీలించనుంది. నందివాడ మండలంలో నీటిలో మునిగి ఉన్న ప్రాంతాలను పరిశీలించనున్న కేంద్ర బృందం వేమూరు ఆర్యవైశ్య కళ్యాణ మండపంలో పంట నష్టంపై ఏర్పాటు చేసిన ప్రజెంటేషన్ను తిలకించనుంది. అనంతరం ఈపూరు లంకలోని దెబ్బతిన్న ఉద్యానవన పంటలను పరిశీలన, అక్కడ నుంచి అరవింద వారధి వద్ద గండిపడ్డ ప్రదేశాన్ని పరిశీలించనుంది. అక్కడి నుంచి పెసర్లంకలోని దెబ్బతిన్న ఇల్లు పరిశీలించి వరద బాధితులతో మాట్లాడనున్నారు. అక్కడి నుంచి నక్కపాయకు చేరుకుని కేంద్ర బృందం ఇన్ఫెక్ట్ చేయనుంది. పల్లెపాలెం వద్ద ఓలేరు గండి పరిశీలించనుంది. అక్కడి నుంచి రావి అనంతవరం గండిపడ్డ ప్రదేశానికి కేంద్ర బృందం చేరుకోనుంది. అనంతరం కంగాల గ్రామంలోని వ్యవసాయ భూములను పరిశీలించనుంది. బుడమేరుకు వరద ఏ విధంగా వచ్చింది, నగరాన్ని ఏ విధంగా ముంచెత్తిందనే అంశాన్ని కేంద్ర బృందానికి ఇరిగేషన్ అధికారులు వివరిస్తోన్నారు. బుడమేరు ఉధృతి, కృష్ణానది వరద వల్ల నీట మునిగిన పంటల వివరాలు అధికారులు అందించారు. రాష్ట్ర వ్యాప్తంగా జరిగిన నష్టాన్ని రెవెన్యూ స్పెషల్ సీఎస్ సిసోడియా అధికారులకు వివరిస్తున్నారు. గోదావరి, వంశధార, నాగావళి నదుల వరద ఉధృతి, గోదావరి జిల్లాలు సహా ఉత్తరాంధ్ర జిల్లాల్లో జరిగిన నష్టాన్ని వివరించారు.